నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి యానిమల్స్కి, మరీ ముఖ్యంగా ఆవులకు కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, టైంకి మీరు వాటర్ ప్రొవైడ్ చేయగలిగితే అవి దాహానికి ఎండకి గురి కాకుండా టైంకి అవి సర్వైవ్ అవ్వగలుగుతాయి. అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసే ఏర్పాట్లు చేసినట్లయితే కనుక మనం యానిమల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా యానిమల్స్కి ఆ రకంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, లర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్, లామాఫెరా హీలింగ్, అంతేకాకుండా స్విచ్ వర్డ్ థెరపీ, ఈ కోర్సెస్లో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసి క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ తెలుసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు మనకి మే 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కర్కాటక రాశికి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. కర్కాటక రాశికి సంబంధించి ఇంట్లో పెళ్లి డిస్కషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే దగ్గర సంబంధం కానివ్వండి, ఏదైనా సరే మీకు నచ్చిన సంబంధం గురించి కానివ్వండి, పలానా వ్యక్తిని పెళ్లి చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కానివ్వండి, మీ ఫ్యామిలీలో మీరు డిస్కస్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది కర్కాటక రాశికి సంబంధించిన వాళ్ళు. అదే ఆడవాళ్ళకి సంబంధించి మగవాళ్ళకి సంబంధించి కూడా పెళ్లి డిస్కషన్స్ ఇంట్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా గతంలో ఏదైనా ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుని కుదరక కొన్ని రీజన్స్ వల్ల పోస్ట్పోన్ అయిన ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఆ డిస్కషన్స్ ఇంట్లో వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇకపోతే కెరియర్కి సంబంధించిన విషయాలు చూసుకుంటే కనుక జాబ్ పరంగా కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. అంటే చేసే జాబ్ సాటిస్ఫాక్షన్ లేక, అంటే నా టాలెంట్కి కానివ్వండి, నేను చేసే వర్క్ కానివ్వండి, ఇంతకన్నా బెటర్ శాలరీ వస్తుంది, బాగా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న మంచి ఎక్స్పీరియన్స్తో వేరే కంపెనీలో వెళ్తే కనుక ఇదే వర్క్తో నేను ఇంకా బెటర్ శాలరీ తెచ్చుకోగలుగుతాను అని చెప్పేసి చాలాసార్లు ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే ఈ వర్క్ ప్రెషర్ కానివ్వండి, కంపెనీలో కానివ్వండి, ఇంకా చేయలేకపోతున్నాను, ఇక్కడితో క్విట్ చేసేద్దాము అని అనుకుంటారు చాలామంది. బట్ నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఇంకొక చోట జాబ్ కన్ఫామ్ అయింది అన్నప్పుడు మాత్రమే ఇది వదిలేసే ప్రయత్నం చేయండి తప్ప అన్నం పెట్టే జాబ్ని వదిలేసి వేరే ఇంకేదో చేద్దాము అని చెప్పేసి దయచేసి క్విట్ చేయొద్దు. కొంచెం పేషెన్స్తో ఉండండి, మంచి రోజులు అయితే తప్పకుండా వస్తాయి. ఇకపోతే ఓన్గా బిజినెస్ రన్ చేసుకునే వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా బాగుండబోతుంది. ఎవరైతే సొంతంగా తన వ్యాపారాన్ని నడిపిస్తున్నారో వాళ్ళకు మాత్రం చాలా అనుకూలంగా సిచ్యువేషన్స్ ఉండబోతున్నాయి. కొంచెం హార్డ్ వర్క్ కానివ్వండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, మీరు చేసుకోగలిగితే బిజినెస్ ఇంకా బాగుంటుంది అండ్ బాగా కలిసి వచ్చే రోజులు అని చెప్పొచ్చు బిజినెస్కి.
చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తారు. ఈ టైంలో మంచి ధనలాభం పొందే అవకాశం కనిపిస్తుంది. క్లయింట్ అట్రాక్షన్ కూడా పెంచుకోగలుగుతారు బిజినెస్కి సంబంధించి. అలాగే ఆన్సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి మాత్రం మంచి అనుకూలతలే కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్కి మాత్రం కొంచెం డిలే కనిపిస్తుంది. But end of the month ఖచ్చితంగా ప్రమోషన్స్కి సంబంధించిన విషయాల్లో కూడా మంచి పురోగతి మాత్రం కనిపిస్తుంది. అలాగే సొంత ఓన్ వెహికల్స్కి సంబంధించి చాలామంది ఉన్న వెహికల్ తీసేసి ఓల్డ్ వెహికల్ని ఎక్స్చేంజ్ చేసుకుని కొత్త వెహికల్ తీసుకోవాలని చాలామంది అనుకుంటారు. డ్రీమ్ కార్ అంటాం కదా, అది ఈ మంత్లో ఖచ్చితంగా నెరవేరే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే బ్యాంక్ లోన్స్కి సంబంధించి ఏదన్నా క్రెడిట్ కార్డ్స్కి సంబంధించి చాలా రోజుల నుంచి అప్లై చేస్తున్నాము కానీ రిజెక్ట్ అయ్యి రావట్లేదు అనుకునే వాళ్ళకి ఈ పీరియడ్లో మాత్రం ఖచ్చితంగా మీ బ్యాంక్ లోన్కి సంబంధించి, క్రెడిట్ కార్డ్స్కి సంబంధించిన విషయాల్లో, అలాగే డబ్బు లావాదేవీలకి సంబంధించి ఎక్కడి నుంచైనా మీరు ఒక ఇన్వెస్ట్మెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేకపోతే ఒక అప్పు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నప్పుడు దానికి సంబంధించిన విషయాల్లో మంచి ఛాన్సెస్ కానివ్వండి, మంచి పురోగతి మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు కూడా కర్కాటక రాశి వారికి కనిపిస్తుంది. అలాగే మీకున్న అప్పుల్ని కూడా క్లియర్ చేయగలుగుతారు. మీకు రావాల్సిన డబ్బు సకాలంలో రావడం వల్ల మీకు గతంలో ఏవైతే అప్పులు ఉన్నాయో వాటి వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారో అవి క్లియర్ చేసే ప్రయత్నం కూడా చేస్తారు ఖచ్చితంగా. అలాగే దీర్ఘకాలికంగా ఎక్కడైతే మనం డబ్బులు పెట్టేసి వదిలేస్తే మంచి లాభాలు వస్తాయి అని చెప్పేసి ఆలోచించి ఆ పరంగా అంటే ఫ్యూచర్కి సంబంధించి మంచి ఇన్వెస్ట్మెంట్స్ ఏమున్నాయో అవి ఖచ్చితంగా వాటిలో మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే స్పిరిచువల్ గ్రోత్కి సంబంధించి స్పిరిచువాలిటీ మీద ఇంట్రెస్ట్ కలగడం వల్ల స్పిరిచువాలిటీకి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, స్పిరిచువల్ మొడాలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇంట్రెస్ట్ పెంచుకుని అవి నేర్చుకుని కానివ్వండి చేస్తూ ఉంటారు చాలామంది. అవి బాగా కలిసి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఈ జాబ్ పరమైన టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల కొంచెం మెంటల్ ప్రెషర్ పెంచుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. దయచేసి ఆరోగ్యాన్ని మాత్రం పాడు చేసుకోకండి. ఈ టైంలో మీరు ఫోకస్ చేయాల్సింది మీ ఎబిలిటీస్ మీద. మీరు ఏదైనా కొత్త కోర్స్ నేర్చుకోవడం కానివ్వండి, స్కిల్ డెవలప్ చేసుకోవడం కానివ్వండి, ఏదైనా అవేర్నెస్ గెయిన్ చేసుకోవడం కానివ్వండి, ఇది చేస్తూ నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడం కానివ్వండి, ఇలాంటి వాటి మీద ఫోకస్ పెట్టండి తప్ప స్ట్రెస్ తెచ్చుకునే ప్రయత్నాలు అయితే చేయొద్దు. దానివల్ల చాలా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక, అంటే మీ పర్సనల్గా మీరు ఎవరైనా TAROT CARD READING చేయించుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు, మనం వీక్లీగా చెప్తాము, మంత్లీ ప్రెడిక్షన్స్ చెప్తాము అండ్ పక్ష ఫలాలు కూడా చెప్తూ ఉంటాం. అలా కాకుండా మా పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీ రీడింగ్ చేయించుకోవచ్చు. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, learning about crystals and crystal healing, అలాగే Lama Fera healing and Switch word therapy. వీటిలో ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ని కూడా క్లియర్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామందికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చిన్న నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడూ వేరే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. మరీ ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ ఈ మధ్యకాలంలో చాలా ఫిజికల్ అబ్యూజింగ్కి గురవుతున్నాయి. అన్నెసెసరీగా వాటికి హాని చేయడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వేడి నీళ్ళు పోయడం, వేడి నూనె పోయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంటెన్షనల్గా వాటి మించి వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, దివాళీ టైంలో అయితే మరీ ఘోరంగా వాటి కుక్క తోకలకి కొన్ని క్రాకర్స్ కట్టి పేల్చడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. అదే ప్లేస్లో మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుందో, ఆ పెయిన్ మీరు ఎంతవరకు క్యారీ చేయగలుగుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దయచేసి స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, యానిమల్స్ ఎక్కడైనా సరే దాహానికి ఇబ్బంది పడుతున్నా, ఆహారానికి ఇబ్బంది పడుతున్నా దయచేసి వాటికి కొంచెం ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నీటిని అందించే ప్రయత్నం కూడా చేయండి. ఎప్పుడైనా సరే మనకి జరిగే కొన్ని అన్నెసెసరీ ఖర్చుల్లో కొన్ని ఖర్చులు తగ్గించుకోగలిగితే యానిమల్స్కి సంబంధించిన సేవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. కాబట్టి మీ వంతుగా మీరు డైరెక్ట్గా మీ చేతులతోనే చేస్తే నేనే కాదు, నేచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు చేసే ప్రయత్నాలన్నింటికి కూడా. దయచేసి ఈ పని అంతా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. కుక్కల్ని మాత్రం ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు కూడా దయచేసి మీ వంతు సహాయం చేసి వాటికి మీ సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.